మాట తప్పడం, మడమ తిప్పడం జగన్ బ్రాండ్ అంబాసిడర్ అవుతే ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం మొట్టమొదటి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పెట్టినటువంటి సంతకాల్ని అమలు చేయడం అది చంద్రబాబు నాయుడు గారికే సాధ్యమైంది. ఏదైతే రేపు ఒకటవ తేదీన విడతల వారి పింఛను పెంపు కాదు, ఒకేసారి అన్న మాట ప్రకారం పెంచినటువంటి పింఛన్ పంచేటువంటి ఒకటవ తేదీ చారిత్రాత్మకమైనటువంటి రోజు అని చెప్పి ముందుగా తెలియజేస్తూ ఉన్నా. మరి ఏప్రిల్ నెలలో ఏదైతే చెప్పామో మరి ఏప్రిల్, మే, జూన్ అప్పుడు ఆ బ్యాలెన్స్ ఏప్రిల్ వెయ్యి, మే వెయ్యి, జూన్ వెయ్యి, మూడు వేలు ప్లస్ ఇప్పుడు పెంచినటువంటి పింఛన్ నాలుగు వేలు, మొత్తం ఏడు వేలు రూపాయలు రేపు ఒకటవ తేదీన ఆ వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు మరి అందుకుంటున్నటువంటి పరిస్థితి. ఎవరైతే దివ్యాంగులు అయితే మరి గతంలో మూడు వేల రూపాయలు పింఛన్ ఏదైతే ఉందో మరి ఆ మూడు వేల రూపాయలని రేపు ఆరు వేల రూపాయలకి పెంచి, అది కూడా మూడు నెలల బ్యాలెన్స్ ఏదైతే మూడు మూడు తొమ్మిది వేల రూపాయలు ప్లస్ ఆరు వేల రూపాయలు అంటే పదిహేను వేల రూపాయలు ఈవేళ దివ్యాంగులకు అందించేటువంటి పరిస్థితి. ఎంత దుర్మార్గం అనంటే ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో ఎవరైతే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మూడు వేల రూపాయలు పింఛను ఉంటే పంతొమ్మిదిలోనే మూడు వేల రూపాయలు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పెంచిన పింఛను ఉంటే ఐదు సంవత్సరాల దివ్యాంగులది మూడు వేల రూపాయలని ఒక్క రూపాయి కూడా ఐదు సంవత్సరాల్లో పెంచాల. చంద్రబాబు నాయుడు గారు మానవత్వంతో మూడు వేల రూపాయలని వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు పెంచడం కాదు, మూడు వేల రూపాయలని డబల్ ఆరు వేల రూపాయలు చేసి ఈరోజు ఆ కుటుంబానికి అందిస్తూ ఉన్నాం. ఎవరైతే శాశ్వత వికలాంగతత్వం ఉండి, ఎవరైతే బెడ్ మీద ఉండి పనులు చేసుకునేటువంటి వాళ్ళు ఎవరైతే మరి ఉన్నారో, అంటే ఈ యొక్క పక్షపాతం కానీ లేదా డయాలసిస్ కానీ ఇట్లా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పదివేల నుంచి పదిహేను వేల రూపాయలు కూడా మరి పెర్ మంత్ మరి వాళ్ళకి ఇచ్చేటువంటి ఆలోచన ఏదైతే రేపు ఒకటవ తేదీ నుంచి ఏదైతే అమలు జరుగుతుందో మరి ఇది ఒక రకంగా ఒక చారిత్రాత్మకమైనటువంటి రోజు. చూస్తే నేను ఏదైతే నెలకి నాలుగు వేల రూపాయలు వృద్ధులు, వితంతువులు ఈ క్యాడర్ నెలకి నాలుగు వేలు అంటే సంవత్సరానికి పన్నెండు నాలుగు నలభై ఎనిమిది వేల రూపాయలు వాళ్ళకి సంవత్సరానికి వస్తూ ఉంది. ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళకి నెలకి ఆరు వేల రూపాయలు అంటే సంవత్సరానికి వాళ్ళకి చూస్తే డెబ్బై రెండు వేల రూపాయలు వస్తూ ఉంది. నిజంగా నేను వ్యవసాయం చేస్తూ ఉంటే నాకు రెండు ఎకరాల మీద మరి నలభై వేల రూపాయలు కూడా రావట్లా. అది కూడా ప్రకృతి సహకరించాలి. రెండవది మూడు వందల అరవై ఐదు రోజులు నేను కష్టపడి పని చేయాలి. నేను కష్టపడి పని చేసి ప్రకృతి సహకరిస్తే నాకు రెండు ఎకరాల మీద నలభై వేలు కూడా రావట్లా. కానీ ఈరోజు మరి ఆ వృద్ధులు వితంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నలభై ఎనిమిది వేల రూపాయలు ఇవాళ ఈ ప్రభుత్వం ఇస్తూ ఉందని అంటే అంటే ఒక రెండు ఎకరాల పొలం ఇవాళ వృద్ధులు వితంతువులకి చంద్రబాబు నాయుడు గారు ఇస్తూ ఉన్నట్టే.
ఎవరైతే ఈవేళ డెబ్బై రెండు వేల రూపాయలు అంటే దగ్గర దగ్గర మూడు ఎకరాలు మీద వచ్చేటువంటి ఆదాయం, అంటే ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళకి మూడు ఎకరాలు ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ఆ దివ్యాంగుడికి ఇస్తున్నట్లే. అంటే రెండు ఎకరాలంటే ఇక్కడ మినిమం కాస్ట్ యాభై లక్షలు అంటే కోటి రూపాయలు, మూడు ఎకరాలంటే కోటి యాభై లక్షలు. అంటే ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ఆదరణ లేక నిరాదరణకు గురవుతున్నటువంటి వృద్ధులు వితంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కోటి రూపాయల ఆస్తిని వాళ్ళ చేతిలో పెట్టారు ఈ రోజు నుంచి. ఎవరైతే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో కోటి యాభై లక్షల రూపాయలు వాళ్ళ చేతిలో పెట్టారు. ఈవేళ పెళ్లి చేసుకుంటే కట్న కానుకలు కూడా అంత ఇచ్చేటువంటి పరిస్థితి ఉండదు తల్లిదండ్రులు. కొంతమంది మో తాత ముత్తాతలు కూడా వాళ్ళకి ఆ రకమైన ఆస్తులు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా కడు పేదవారు.